హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి ఎంతో ఈజీ ఇంకా టేస్టీగా చేసుకునే బోటి గోంగూర అండి. ఈజీ అంటే అంత ఈజీ కాదులేండి, కొంచెం ప్రాసెస్ ఉంటుంది క్లీనింగ్కి అయితే. ఇక్కడ చీపురు పుల్లని ఈ విధంగా లోపలికి పెట్టుకుని పేగు తిరిగేసుకుని మంచిగా క్లీన్ చేసుకోవాలి. అలా కాకుంటే ఇలా ఫింగర్తో చీలికలా చీరుకున్నా కూడా మంచిగా క్లీన్ అవుతుంది. వేడివేడి నీళ్ళల్లో స్కిన్ని వేయడం వల్ల మనకి ఈజీగా స్కిన్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. గోరువెచ్చగా కాకుండా కొంచెం మంచిగా బాయిల్ చేసి స్కిన్ అంతా ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. ఎక్కడ బ్లాక్ అనేది లేకుండా మంచిగా రిమూవ్ చేసుకోవాలండి. అలాగే పేగులన్నీ కూడా మంచిగా తిరగేసుకుని, లేకుంటే చీలికలా చీరుకునైనా మంచిగా క్లీన్ చేసుకోవాలి. బ్లాక్ అనేది చూస్తున్నారు కదా, ఎక్కడ బ్లాక్ అనేది మాత్రం మనకు కనిపించకూడదు అనమాట. తెల్లగా ఉండేలాగా మంచిగా క్లీన్ చేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా ఎంత తెల్లగా వచ్చిందో? మంచిగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. మనకి ఆ ఇదంతా కూడా చూడండి వైట్గా వస్తుంది వాటర్ కూడా. అలా రాకుండా మంచిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే మనకి ఆ స్మెల్ అనేది తగ్గుతుందనమాట. ఇలా బాయిల్ చేసుకోవాలి దీన్ని. పసుపు వేసుకుంటే సరిపోతుందండి, వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. జస్ట్ అలా స్టవ్ పైన పెట్టగానే వాటర్ చాలా రిలీజ్ అవుతుంది. కాస్త పసుపు వేసుకుని అలా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నాలుగు కట్టల వరకు గోంగూరను తీసుకుని మంచిగా వాష్ చేసుకుంటున్నాను. కొంచెం పులుపు తినేవాళ్ళు నాలుగు కట్టలు తీసుకోండి, తగ్గించి తినేవాళ్ళు అయితే మూడు కట్టలు సరిపోతుంది. ఈ విధంగా వాష్ చేసుకుని కడాయిలో వేసుకుని దాన్ని కూడా మగ్గించుకోవాలి. అందులో కూడా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. చూడండి స్టవ్ పైన పెట్టాను, వాటర్ అస్సలు యాడ్ చేయలేదు. తర్వాత మనకి బోటీ అనేది కూడా మంచిగా కుక్ అయింది. అది కూడా ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఒక కుక్కర్ తీసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఒక నైన్ చిల్లీస్ చీరుకుని వేసుకున్నానండి. అలాగే త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి గోంగూర పక్కన వాటర్ రిలీజ్ అయ్యి మంచిగా మగ్గుతూ ఉంది. ఇప్పుడు బోటీ కూడా పక్కన పెట్టుకున్నది వేసేసుకుని దాన్ని కూడా ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇలా మగ్గించుకోవడం వల్ల కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ చూస్తున్నారా, జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసానండి, పచ్చివాసన పోతుందని. అలా వేసుకుని ఈ విధంగా చక్కగా మగ్గించుకుని పక్కన పెట్టుకున్నాను గోంగూరని. ఇప్పుడు ఇందులోనికి త్రీ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. స్పూన్ చూసారా చిన్నదేనండి, దాంతో ఒక త్రీ స్పూన్స్ వరకు కారం వేసుకుని బాగా కలుపుకుంటున్నాను.
తర్వాత ఇందులోనికి వాటర్ కూడా యాడ్ చేసుకుని విజిల్ పెట్టుకోవడమే. అయితే వాటర్ ఎక్కువ యాడ్ చేసేకండి, ఇది మంచిగా కుక్ అయిపోయింది అనుకోండి, బాగా అది పీస్ పీస్ లాగా అయిపోతుంది అనమాట. మరీ మనకు అంత అవసరం లేదు, కుక్ అవ్వక్కర్లేదు. అందుకని కొంచెం తగ్గించి వాటర్ వేసుకుంటే కుక్కర్లో ఈజీగానే కుక్ అవుతుంది కాబట్టి తగ్గించుకునే వేసుకోండి. నాకైతే ఒక థర్టీన్ విజిల్స్ వరకు పట్టాయండి కొంచెం ఉడకడానికి. థర్టీన్ విజిల్స్ తర్వాత ఈ విధంగా తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నాను. అదంతా ఒకసారి బాగా కలుపుకున్నాను. అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకుని అవన్నీ కూడా మంచిగా కలుపుకుంటున్నానండి. వీటిని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నాక లాస్ట్లో మనం గోంగూర అనేది యాడ్ చేయాలన్నమాట. పులుపు అనేది ఎప్పుడు లాస్ట్లో యాడ్ చేస్తాం కదండి. ఇప్పుడు మంచిగా మగ్గించి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకుని దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా బోటిలో మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బోటి గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. First time తిన్నా కూడా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you.